కీలకమైనది, ఇబ్బందికరమైనటువంటిది. చాలా సంవత్సరంగా
జరిగిన లోపాన్ని మళ్ళీ ఏం మాట్లాడతాం అనే పద్ధతుల్లో మాట్లాడటం లేదు. కానీ అందరు నోరున్నోళ్ళు, మాట్లాడగలిగిన వాళ్ళు అంతా ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళే కనుక మాట్లాడటం లేదు. కారణం ఏంటంటే లోపాలు మనవి ఉన్నాయి. గతంలో ఎన్నికైంది, దాని ఆధ్వర్యంలో ఇప్పటి వరకు కార్యక్రమాలు జరిగాయని మనం నిన్ననే అనుకున్నాం. ఇందులో కొంతమంది గతంలో రిలీవ్ అయినటువంటి పరిస్థితి ఉంది, కొంతమంది ఇన్స్పెక్టర్లు కూడా ఉన్నారు. సంధ్య అని చెప్పి పీడిఎస్ మీ అందరికీ తెలుసు, ఆమెను మనం రిలీవ్ చేశాం. ఆమెకున్నటువంటి సమస్యలు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని అట్లే మన పిచ్చాన్ని కూడా మనం రిలీవ్ చేశాం. ఇంత పాటలు పాడిన పిచ్చ. అట్లే మన ప్రసాద్ అని చెప్పి అతను టేకులపల్లి, ఆయన మన నుంచి వెళ్ళిపోయాడు, ఆయన మనం తీసేశాం. అట్లా ఉండేది. తర్వాత కొంతమంది కొత్త వాళ్ళని కూడా మనం ఈ మధ్యకాలంలో తీసుకున్నాం. వీళ్ళందరితోటి అంటే ధర్మ, గోపాలరావు ఇలాంటి వాళ్ళు కూడా ఆ తర్వాత మనం కోఆప్షన్ చేసుకున్నాం. దీంతో 29 సంఖ్య అయింది. కానీ ఈ ముగ్గురు తీసేయడం వల్ల 26 ఉంటుంది. 26లో ఈ 26 తోటి ఇప్పటి వరకు మనం నడుపుతూ ఉన్నాము. ఈ 26లో నేను కూడా రిలీవ్ అవుతున్నటువంటి ప్రకటన కూడా ఇప్పుడు చేయించుకుంటున్నాం. ఎందుకు అని అంటే మన పార్టీ 3 కమిటీల్లో ఉండకూడదు అనే నిర్ణయం కూడా మనం తీసుకున్నాం. దాని ప్రకారమే ఆ మహాసభలు కూడా మనం జరుపుకున్నాం. ఈ సందర్భంగా కొన్ని సమస్యలు ఎదురైతే కూడా వాటిని మన యొక్క మనం తీసుకున్న నిర్ణయం ఇది మంచిదని చెప్పి వాళ్ళని మనం ఒప్పించి కన్విన్స్ చేసి ఆ విధంగా ఆ నిర్మాణాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాం. అదొక మంచి విషయంగానే మనం చూడాలి. ఆ తర్వాత నాయని రాజు ఉండాలని చెప్పి ఆ జిల్లా కమిటీ నిర్ణయించింది. దాన్ని మీరు అర్థం చేసుకొని ఆమోదిస్తారని నేను ప్రతిపాదిస్తున్నాను.
కాంగ్రెస్ ఎవరెవరు రిలీవ్ అయినరు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి మార్పుకు సంబంధించినటువంటిది, ఆ తర్వాత నూతన కార్యదర్శి ప్రతిపాదనకు సంబంధించిన విషయాల్ని మీ ముందు ప్రతిపాదించడం జరిగింది. ఈ ప్రతిపాదనని మీరు ఏకీభవిస్తే చప్పట్ల ద్వారా తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కొట్టలే, కొంతమంది ఏమన్నా సందేహాలు కానీ అనుమానాలు కానీ ఇంకేమైనా మాట్లాడాల్సింది ఏమన్నా అందరూ ఒకసారి కొట్టండి. కొడితే ఆమోదించినట్టు ప్రకటన చేస్తాం. ఓకే.
కార్యదర్శి నాయక్ రాజు. ఇప్పుడు జిల్లా కమిటీ సభ్యులంతా కూడా రావాలి. విశ్వన్ వచ్చాడు, రాజు వచ్చాడు, రాము, సత్యము, అరుణక్క, కల్పనక్క, సత్యం, మాచర్ల, జాటోత్ కృష్ణ, ఎన్ భాస్కర్, కిషోర్, మధుసూదన్ రెడ్డి, శంకర్, ఆజాద్, బుర్రా వెంకన్న, కల్లన్న, దుర్గమ్మ, Prabhakar, Prithvi, Savitri, SK Shavali, RS Bose, Lakshman, N Rambabu, Ajay, Dharma, Gopalarao. వచ్చాడు. ఆశ్చర్యం. చంద్రశేఖర్ ఒకసారి రా, ఫోటోలు తీస్తారంట కదా. నర్సన్న.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి బహుజన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. మార్క్సిజం లెనినిజం మా ఆలోచన విధానం, మార్క్సిజం లెనినిజం మా ఆలోచన విధానం.
దాని ప్రకారం రేపు నైట్కే అందరూ బయలుదేరాలి. ఒకవేళ ఎవరన్నా రాలేని పరిస్థితుల్లో వాళ్ళ బదులుగా సంఖ్య లోటు కాకుండా బయలుదేరాలని చెప్పి అనుకోవటం కూడా జరిగింది. అదొకటి మనం చేయాలి. ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుందంటే ఇజ్రాయెల్ వాడు పాలస్తీనా వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నాడు. రానటువంటి పరిస్థితుల్లో మన కేంద్ర కమిటీ దీనికి వ్యతిరేకంగా, దాడులకు వ్యతిరేకంగా నిరసిస్తూ మనం ఒక దేశవ్యాప్తంగా జరపాలని చెప్పి కార్యక్రమం అనుకున్నాం. అందులో భాగంగా రేపు ఒక కార్యక్రమం జరుగుతుంది హైదరాబాదు 6వ తారీఖున. దానికి జిల్లా కమిటీ సభ్యులంతా బయలుదేరాలి, 5 నైట్గా బయలుదేరాలి. అట్లనే ఈ
అక్కడ కూడా పోయింది. దాని మీద ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది అనేది ఒకటి నరసన్న కూడా మాట్లాడుతుంది దాని మీద. ఇంకోటి ఏంటంటే ఈ జిల్లాలో ప్రాజెక్టులు అనేటువంటి అంశం మీద, సిపిఎం వాళ్ళు జాతి.
మీరు ఎదగాలంటే కూడా వద్ద తిరగాలి. ఏమి స్ట్రాంగ్ ఉంటే అది ఐరన్. ఫ్రాడ్ జరిగితే 20-30 వేల కోసం.
విశాఖపట్నం
టైటానిక్ లాస్ట్ సీన్ చూపెడతాను.
మొన్న మేము ఎన్ని వందల కోట్లు జరిగిందో నాకు తెలియదు. మొత్తం కూడా మంచిదాన్ని కూడా స్క్రాప్ కింద తీసేసి అమ్మేశారు.
ఇది ఆల్రెడీ మనకి ఏంటంటే మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ కండిషన్ sir. ఇది ఏ కట్టడి వచ్చినప్పుడు దీన్ని మీరు ఫేజ్ అవుట్ చేయమని కండిషన్ పెట్టారు.
కావచ్చు, దానిలో మంచి పార్ట్ కూడా తక్కువ రేటుకి అమ్మేస్తారు.
అంటే ఆక్షనే సార్, ఇది ఆక్షనే కదా సార్, ఎంఎస్పీ ఉంది కదా
ఇవన్నీ అక్కడ ఆరోపణలు ఏమైనా వచ్చినాయి?
ఎంఎస్టీసీ కూడా ఆక్షన్ చేసింది సార్ ఇది.
మరి కంప్లైంట్ ఏమైనా వచ్చింది?
ఏ సార్,
కంప్లైంట్ ఎందుకు వచ్చింది?
యాక్చువల్లీ ఏమైందంటే సార్, 2001 కరోనా ముందు ఒకసారి దీన్ని అసెస్మెంట్ ఇచ్చారు సార్. ఎం జంక్షన్ అని కమిటీకి అసెస్మెంట్ ఇచ్చారు. అప్పుడు మనకి
అదే తక్కువ రేటుకి పెట్టుంటారు.
243 crores పెట్టారు సార్ వాడు మొత్తం అసెస్మెంట్ ఇచ్చి. తర్వాత ఏంటంటే కరోనా మధ్యలో ఎవరు మనకి రావట్లేదు. తర్వాత మళ్ళీ తర్వాత స్క్రాప్ వాల్యూ పెరిగిందని మళ్ళీ రివాల్యుయేషన్ చేయించారు. అప్పుడు మనకి వాడు 447 crores assessment ఇచ్చాడు. 243 నుంచి 447 crores assessment ఇచ్చాడు. దాని మీద ఎంఎస్టీసీ యాక్షన్ పెట్టాడు. బేస్ ప్రైస్ తీసుకుని ఆక్షన్ పెట్టాడు. 485కి హైయెస్ట్ పెట్టి మొత్తం ఇదంతా కూడా ఎంఎస్టీసీ కూడా ఇచ్చింది సార్. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఆక్షన్ ఇచ్చారు.
అసలు మీ మీద వచ్చిన కంప్లైంట్ ఏం చెప్పండి?
ఏ సార్,
కంప్లైంట్ ఏం వచ్చింది?
అదేంటంటే మనకి ఆ వాల్యుయేషన్ అనేది అది మనకి యూనివర్సల్ మనకి సార్ ఆ కంపెనీ అది. దాన్ని మనకు హెడ్ ఆఫీసర్ టెండర్ పిలిచి award చేశారు వాళ్ళు.
ఇప్పుడు what I feel as a value, actually if it values in real terms, it costs high. So whereas by putting down the prices, the real market value, so it was good for tenders. ఆ విధంగా కొన్ని వందల కోట్ల కుంభకోణం జరిగిందని
అది కూడా థర్డ్ పార్టీకి ఇచ్చి మనం ఎవాల్యుయేషన్ చేయించారు సార్. అది టెండర్ పిలిచి
అనేది నాకు తెలిసింది చెప్తున్నా. మరి మీరు చెప్పిన దాని ప్రకారం వెంకటేశ్వర గారు, ఇది అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉండవు ఎప్పుడు.
ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా హెడ్ ఆఫీస్లో జరిగింది సార్. హెడ్ ఆఫీస్
ప్రాబ్లం ఏదేంటి? అసలు ఏం ఉండవు ప్రాబ్లమ్స్.
అని చెప్పి పిలిచారు. వాళ్ళు వచ్చి సైట్ విజిట్ చేసుకుని అసెస్మెంట్ చేసుకుని థర్డ్ పార్టీ కూడా ఫస్ట్ చేసింది 2020.
థర్డ్ పార్టీ వీళ్ళు ఏమైనా కొల్యూషన్ అయ్యారా?
ఇదంతా కూడా హెడ్ ఆఫీస్లో జరిగింది సార్.
వాల్యూ తక్కువ చేసి ఇచ్చారు. సపోజ్ 100 రూపాయలు దాని వాల్యూ అనుకో, 50 రూపాయలు.
థర్డ్ పార్టీ అని వీళ్ళు ఏమైనా కొల్యూషన్ అయ్యారా?
అది మొత్తం ఇది ప్రాసెస్ అంతా హెడ్ ఆఫీస్ సార్ మనకి.
ఏదన్నా మీదని నేనేమంటలేదు, కానీ ఇప్పుడు ఇది it is called as scam, scandal, big scandal. నేను being a public representative of this constituency, MLA of this constituency, then I wanted to put it seriously, to take it serious. Then I raised this issue in the assembly also. All we people have to be answerable for that. మీరు మళ్ళా ఇప్పుడు ఏదో కంతలు పెడుతున్నారంటే మీరు దానిగా ఓనర్స్గా
కూలర్స్ డిమాలిషన్ కదా సార్ మన కూడా. Cooling towers demolish చేయాలి.
ఇది అంటే ఇది ఫైనల్ కాకుండా ఎట్లా చేస్తారు? ఇది అయిపోయింది, విచారణ చేశారా?
ఏ సార్, విషయం కమిటీ చేశారు, కమిటీ రిపోర్ట్ ఇచ్చింది సార్.
విచారణ అయిపోయింది అంతా ఓకేనా?
కమిటీ హెడ్ ఆఫీస్కి ఇచ్చింది రిపోర్ట్.
మనకైతే ఇన్స్ట్రక్షన్స్ ఆపమని ఎక్కడ రాలేదు సార్.
అవునండి, మరి ఆపండి అది.
ఏ సార్?
ఎట్లా ఆపుతారు? ఎట్లా అనేది మీ మీద కంప్లైంట్ ఉంది. కంప్లైంట్ ఉన్నప్పుడు unless the problem is solved, the complaint is resolved, you can't move, you can't proceed further.
ఓన్లీ ఇప్పుడు మనకి ఇన్స్ట్రక్షన్స్ రావాలి కదా రెడాక్షన్ యాభై కదా.
కాకపోతే ఆపాలి, మేము ఆపుతాం వచ్చి. మరి ఇన్స్ట్రక్షన్ కాస్తే నేను వచ్చి ఆపుకుంటే ఆపుతాను.
అదే సార్, అంటే అసలు డిమాలిషన్ అంటే పార్ట్ ఆఫ్ డిమాలిషన్ ఉంది అది కూడా మనకి కూలింగ్ టవర్స్ లో.
ఉంటే ఉందండి. ఇప్పుడు ఎట్లా పడితే అట్లా మీకు తెలియదు. బయట ప్రపంచంలో ఎట్లా ఉందంటే ఇది రాష్ట్రం అంతా కోడైపోతుంది, రాష్ట్రం అంతా కూడా ఇది ఎట్లా జరుగుతుంది ఏంటనేది దీని let further investigation takes place. Let further investigation, let us wait for some time. ఇది నేను talk to your higher authorities also. దీన్ని మేము ఊరుకోము. ఇది మాకు క్లియర్గా చేయాలి. దీన్ని ఎట్లా చేయాలి? So this way no corruption is involved. So this is the white paper, we are white paper line. So it is the proof of the burden lies upon you, not others, because there is an allegation arise. When the allegation arises, a complaint is made against you. So now proof of the burden lies with you and the department and your higher authority.
మాట్లాడదాం సార్, గారితో మాట్లాడిన తర్వాత కొంచెం
అంతే, ఆపండి. మీరు పాత్రికేయ మిత్రులు అందరూ వచ్చారా?
వచ్చారు.
వచ్చాను సార్.
ఉన్నారా? ఇప్పుడు ఏంటంటే
జిల్లా కలెక్టర్.
నథింగ్ will go. నేను అంతా స్విచ్చారా? నేను కొంచెం సూపర్గా ఉంటా, మీ మీద నమ్మకంతో.
కలెక్టర్.
స్విచ్ వచ్చింది కాదు, ఇది కాదు, ఇదేనా?
అదే సార్.
సూపర్. ఈ వాళ్ళ అఫీషియల్ నెంబర్ ఉందండి, ఇది పర్సనల్ ఏముంటుంది చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పూర్తిగా ఒక ఇండిపెండెంట్ కమిటీతో చేయాలి. ఆరోపణలు ఎలా ఉన్నాయంటే 2000 కోట్ల విలువ చేసేటువంటి స్క్రాప్ కానీ లేకపోతే ఇతర విలువైనటువంటి ఎక్విప్మెంట్ కానీ అతి తక్కువ ధరకు
80, 480,
485 కోట్లకి ఇది ఆక్షన్లో బిడ్డింగ్ అయింది. 485 అంటే ఫస్ట్ అయితే
243 sir first assessment చేసింది
243. అది మరీ తక్కువ ఉందని చెప్పి కరోనా తర్వాత రీవాల్యూ పెట్టిస్తే
447.
447.
447కి వచ్చింది. పాట పాడుకున్న వాళ్ళు 485 పాడుతున్నారు.
అంటే మొత్తం కలిపి దాని చుట్టే తిరుగుతుంది, 500 లోపే తిరుగుతుంది. వీటన్నిటి మీద విచారణ చేయాలి. మా డిమాండ్ వీటన్నిటి మీద విచారణ చేసి ఎవరన్నా పై అథారిటీస్ వచ్చే వరకు కూడా వచ్చి క్లియరెన్స్ ఇచ్చే వరకు కూడా మేము పని ఆపమని చెప్పి చెప్తున్నాం. దాన్ని డిమాలిషన్ బ్రేక్ పంపలేము మనం, అది అయ్యే వరకు దాన్ని ఆపమని చెప్పి నేను as an MLA I'm demanding that. Okay,
Sir, ఇక్కడ అసలు టెండర్లో ఉన్న వస్తువులు కాకుండా విలువైన వస్తువులు కావాలని చెప్పి ఒక వస్తువుని ఏంటంటే ఈ 10 రూపాయలని అమ్మేస్తున్నారు సార్.
చూసుకున్నారు. మనకి ఏమైనా
కానీ దీంట్లో కావాలని ఉంచిన వస్తువులను కూడా ఆ 10 రూపాయలలో బయటికి పంపించారు సార్.
అది కూడా ఆరోపణ మాత్రం అన్ని చూశారు. విజిలెన్స్ వచ్చారు, వెరిఫికేషన్ కూడా చేశారు.
చూద్దాం అన్ని అందుకని విచారణ చేస్తే వాళ్ళకి అంత ఇది ఉంటుంది కదా, మన
అనధికారికంగా జరిగిన సార్, లెక్కలలోకి లేని వస్తువులు అవన్నీ.
ఏమేమి వస్తువులు ఉండాలి
ఉన్నది ప్రతిదీ లెక్కలో ఉండదు. అసలు ఏందో ఉండదు.
మీకు లాగ్
ఎవరు అసెస్మెంట్ అంటే ఏదైతే మనం ఎగ్జామ్షన్ ఇచ్చామో అవి ఉంటాయి, ఏదైతే అసెస్మెంట్ డిమాలిషన్ ఇచ్చామో అవి కూడా ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి ఈ కేటలాగ్ లో ఉన్నాయి.
మీకు దాన్ని ఏమంటారు, లాగ్ లిస్టా ఏంటది, లాగ్ బుక్లో ఉంటాయి కదా, ఎంత మీకు లాగ్ బుక్ ఏనా,
ఈ కేటలాగ్ లో ఉన్నాయి అన్ని కూడా.
అన్నీ ఉన్నాయి సార్.
లాగ్ బుక్కే కదా అనేది. సరే, ఓకే.
ఆ రోజు కంప్లైంట్
ఏంటంటే
హాస్పిటల్ దగ్గర
అది తక్కువ అనేది హెడ్ ఆఫీస్ నుంచి వచ్చింది.
ఈవెన్ పేపర్ కూడా కావచ్చు
తక్కువ ఎక్కువ అనేది హెడ్ ఆఫీస్ ఇచ్చిన ప్రకారం మేము అసెస్మెంట్ అంతా కూడా వాళ్ళు చేస్తారు.
మీకు
మాకు డాక్యుమెంటేషన్ ఏముందో దాని వరకు.
అయితే మీరు అట్లే నేను.